సి న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బాధితులకు సత్వర న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని తాండూరు రూరల్ సీఐ నగేష్ అన్నారు. సోమవారం తాండూరు రూరల్ సీఐగా నగేష్ బాధ్యతలు చేపట్టారు. మంగళవారం సీఐ నగేష్ తాండూరు నియోజకవర్గ పరిధి బషీరాబాద్ పోలీస్ స్టేషన్ ని ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఎస్ఐ శంకర్ తో కలిసి కేసుల వివరాలపై ఆరా తీశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ కు వచ్చే బాధితులకు సత్వర న్యాయం అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
సంగారెడ్డి.
సంగారెడ్డి నుంచి ఇక్కడికి వచ్చాం. సరిపోతుంది. జిల్లాలో చేసినట్టుగా గతంలో చేసినాడు అని చెప్పి
అవును, గతంలో వికారాబాద్ జిల్లాలో సుపరిచితం. మీరు తెలుసా సార్ నాకు.
అంటే ఎవరికైనా మీ ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ పోలీస్ దయచేసి ఎవరిని మధ్యలోకి ఎవరిని తీసుకురావాలి, ఓకేనా? నీకు సమస్య ఉంది, డైరెక్ట్గా ఎవరో ఎవరో వస్తేనే చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీరు పోలీసులకు అప్రోచ్ అయితే ఆటోమేటిక్గా మీకు న్యాయం చేస్తాం. మా వల్ల పోలీస్ ద్వారా ఎంతవరకు న్యాయం జరుగుతుందో అంతవరకు మేము చేయగలుగుతాం.
మధ్యవర్తులు గిట్ట ఎవరు ఉండొద్దు, అట్లా అవసరం లేదు.
మధ్యవర్తులు అవసరమే లేదు.
ఈ ఈ మధ్యకాలం మీరు అట్లా ఫోన్ చేయవలసి వస్తుంది.
ఆ పరిస్థితి ఎంతవరకు ఉందో నాకు తెలియదు, బట్ కాకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే కేసులో ఎవరికి గాయమైందో ఆయన బాధ తెలుస్తుంది. న్యాయం ఎవరికి అవసరం ఉంది వాళ్ళు చేస్తారు, అంతేగాని ఎవరు అట్లా చేయొద్దు, చేయకూడదు. ఓకే చేస్తాం. ప్రజలకు ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి మీకు దరఖాస్తు ఇవ్వండి, మీ సమస్య చెప్పండి. సమస్య చెప్తే మీ సమస్యను పరిష్కరిస్తాం. మా వల్ల పోలీస్ ద్వారా ఎంతవరకు అయితే న్యాయం చేయగలుగుతాం అంతవరకు న్యాయం చేస్తాం. బాధితులకు ఖచ్చితంగా సత్వర న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ప్రజలకు న్యాయం చేయడం గురించే పోలీస్ వ్యవస్థ ఉంది కాబట్టి దయచేసి ప్రజలను అర్థం చేసుకోవాలి. పోలీసులకు డైరెక్ట్ అప్రోచ్ కావాలని కోరుతున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.